పిల్లలానాశీర్వదించియు బలపరచి నీ గుమ్మముల్, పిల్లలానాశీర్వదించియు బలపరచి నీ గుమ్మముల్, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగనుంచును, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగనుంచును.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
చప్పట్లు. చెప్పండి.
దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. దైవజనులకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ యొక్క కూడికని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యమైన కారణాలు రెండు ఉన్నాయి. ఈ బిడ్డను దేవుడు మాకు అనుగ్రహించినందుకు దేవుని కృతజ్ఞతగా ఏర్పాటు చేసుకున్నాము. మరొకటి, దేవుడు మా జీవితంలో చేసిన సాక్ష్యాన్ని మీ అందరికీ కూడా చెప్పాలి. ఆ సాక్ష్యం ద్వారా మీరెంతైనా విశ్వాసంలో ఎదగాలి, అలాగే బలపరచబడాలని ఈ యొక్క కూడికను మేము ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ బిడ్డ విషయంలో అయితే మేమైతే ఈ బిడ్డ అన్ప్లాన్డ్ బేబీ మాకు. మేమైతే ఆశపడలేదు, ప్రార్థన కూడా చేయలేదు, ఊహించలేదు, మేము అనుకోలేదు కూడా మాకు బిడ్డలు కావాలి అని చెప్పి. మేము ఉన్న పరిస్థితులు అలాంటివి. కానీ నేను సడన్గా కన్సీవ్ అయ్యేసరికి నాకేం అర్థం కాలేదు పరిస్థితి. నేను ఇప్పుడు కన్సీవ్ అయ్యాను. నేనైతే చాలా బాధపడ్డాను నాకున్న పరిస్థితులను బట్టి. సంతోషం అయితే నాకు కలగలేదు ఈ పరిస్థితుల్లో నేను కన్సీవ్ అయ్యాను అని చెప్పి. కానీ దేవుణ్ణి బట్టి ప్రార్థన చేశాను, దేవుడు మాట్లాడాడు. దేవుడైతే ఒక ప్రణాళిక ప్రకారంగానే ఈ బిడ్డని భూమి మీద తీసుకొచ్చాడు. అది మాకు ఈ బిడ్డ భూమి మీదకి వచ్చిన తర్వాతే అర్థమైంది. ఆయన చిత్త ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా మాత్రమే మాకు ఈ బహుమానం కలిగింది. మరి నాకు నా పీరియడ్ స్కిప్ అయిన ఫిఫ్టీన్ డేస్కి నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు నాకు అప్పటికే త్రీ థర్డ్ మంత్ అని చెప్పేశారు. అంటే నాకు తెలియకుండానే త్రీ మంత్స్ గడిచిపోయాయి. ఆ తర్వాత ఇంకా అది అయిపోయింది. సిక్స్త్ మంత్ వరకు కూడా మా ఇంట్లో వచ్చిన భయంకరమైన శోధన బట్టి నేను మా అమ్మగారింటి దగ్గర ఉన్నప్పటికీ సరే నేను వచ్చేదాన్ని కాదు. మా ఇంట్లో వచ్చిన పరిస్థితిని బట్టి ఇంక ఇక్కడికి అక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుతూనే ఉండేవాళ్ళము. ఇంకా ఆరో నెల వచ్చేసరికి ఇంకా ఆ గొడవ కొంచెం సెట్ అయింది. ఇంక మేము ఇక్కడికి వచ్చేసాము. ఆ తర్వాత ఆరో నెల టీఫా స్కానింగ్ తీసినప్పుడు ఈ బిడ్డ బా అవయవాలన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు. కానీ నాకు ఉమ్మినీరు చాలా తక్కువగా ఉందని చెప్పారు.
మరి అలా చెప్పినప్పుడు నేను చేసిన ప్రయత్నమే కానీ చేయని ప్రయత్నం అంటూ లేదు. చాలా వీడియోస్ చూశాను, ఎన్ని వీడియోస్ అంటే అన్ని వీడియోస్ చూసి నేను చేయగలిగిన ప్రతి ప్రయత్నము చేశాను, ప్రార్థన చేశాను. సంఘం అంతా కూడా నా కోసం ప్రార్థన చేసింది. కానీ వెళ్ళిన ప్రతి స్కాన్లో కూడా నాకు ఇంకా తగ్గిపోతూనే వచ్చేది ఉమ్మనీరు, ఒక్క శాతం కూడా పెరిగేది కాదు. ఇలాగ మూడు స్కానుల్లో జరిగేసరికి ఇంకా నాకు అర్థమైంది, దేవుడు ఏదో ప్రణాళికతో ఈ సమస్యని కంటిన్యూ చేస్తున్నాడు. నేను దేవుని సన్నిధిని ప్రార్థన చేసినప్పుడు నేను ఈ సమస్యనైతే తీయను, కానీ నా కృప అయితే నీకు చాలని దేవుడు మాట్లాడాడు. ఈ సమస్యను దేవుడు కొనసాగించాడు, అది చివరి వరకు కూడా కొనసాగింది. కానీ దేవుడు కృప మాత్రం మమ్మల్ని విడిచిపోలేదు. అలాగే ఎనిమిదో నెల స్కానింగ్ తీసినప్పుడు మరి ఈ బేబీకి బ్రెయిన్లోకి ఒక రైట్ సైడ్లో వాల్వ్స్లోకి వాటర్ వెళ్ళిపోయినాయి అని చెప్పారు. వాటర్ వెళ్ళిపోయి బ్రెయిన్ వాసిపోయింది. మరి బ్రెయినే కదా మొత్తం అంతటికి కారణము బిడ్డ. మరి అది నెక్స్ట్ స్కానింగ్కి తగ్గితే ఇంకా తగ్గినట్టు, అది తగ్గకుండా పెరిగితే మాత్రం మేము చెప్పలేము. ఇంకా మరి ఎనిమిదో నెల వచ్చేసింది, బిడ్డను ఏం చేయడానికి లేదు, చూడండి నెక్స్ట్ స్కానింగ్ చూడండి, మీకు ఇంకా అంతగా నమ్మకం లేకపోతే విజయవాడ వెళ్ళిపోండి, ఇంకా అక్కడ చూస్తారు, ఇంకేదో ఎవరైనా చేసేది ఏం లేదు, ఎనిమిదో నెల వచ్చేసింది కాబట్టి అని చెప్పారు. ఈ విషయం మాకు తెలిసిన వెంటనే మా సేవకులతో చెప్పాము. అప్పటి వరకు కూడా సంఘం మా కోసం ఎంతగానో ప్రార్థన చేశారు. ఈ విషయం చెప్పిన తర్వాత సేవకులు ఒకటే చేశారు, మమ్మల్ని ఆ శ్రమకు సిద్ధపరిచారు ఆయన. ఆ శ్రమలో ఎలా నిలబడాలి, ఆ శ్రమను ఎలా ఎదుర్కోవాలి, ఎందుకు ఆ పరిస్థితి మా జీవితంలో అనుమతించబడింది, ఎందుకంటే అప్పటి వరకు కూడా సేవకులు మమ్మల్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఆ శ్రమను దేవుడు ఎందుకు అనుమతించారా అని చెప్పి ఆత్మ ప్రేరేపణతో మాకు చెప్పడం జరిగింది. ఆ మాట పాస్టర్ చెప్పి కిషోర్ అన్న వీళ్ళందరూ మమ్మల్ని బలపరిచిన తర్వాత నేను విశ్వాసంగా ఉన్నాను. పరిస్థితులు అయితే ఏవీ మారలేదు, కానీ నాలో విశ్వాసం అయితే చాలా పెరిగింది. దేవుడు కార్యము చేయగలడు, ఒకవేళ కార్యము చేయకపోయినా సరే నేను సిద్ధంగానే ఉన్నాను. ఒకవేళ హ్యాండిక్యాప్డ్ బేబీ వచ్చినా సరే నేను సిద్ధంగానే ఉన్నాను. ప్రభువా, నాకైతే విశ్వాసం ఉంది, నువ్వు నాకు శ్రేష్టమైనది ఇస్తావని చెప్పి. అయితే సేవకులు అలా చెప్పిన తర్వాత నేను విశ్వాసం నేను విశ్వాసంగా ఉన్నాను, తను విశ్వాసంగా ఉన్నాడు. సంఘం అయితే మా కోసం ఎంతగానో ప్రార్థన చేశారు. నా కోసం ప్రార్థన చేయకుండా ప్రార్థన ముగిసేది కాదు, అంతగా నా కోసం సంఘ ప్రార్థన సహకరించింది. మరి ఇలాంటి పరిస్థితులన్నింటిలో డాక్టర్ గారు చెప్పారు, నాకు ఇంకా ఆపరేషనే పడిపోద్ది, అసలు తొమ్మిదో నెల వరకు మోస్తే అద్భుతం అని చెప్పారు. తొమ్మిదో నెల లోపే డెలివరీ అయిపోద్ది, ఎందుకంటే ఉమ్ము నీరు అంత తక్కువగా ఉంది నీకు. ఇంకా లాస్ట్ కాబట్టి చెప్పేసిన విషయం ఏంటంటే, ఇంకా నీ బాడీ నేచరే అంత, నీ ఒంటి తత్వాన్ని బట్టి ఇంక ఉమ్ము నీరు అనేది నీకు పెరగదు, ఇంకా అలాగే ఉండిపోద్ది, ఇంకా తొందరగా డెలివరీ చేసేసుకోవడం మంచిది, నార్మల్ డెలివరీ అయితే అసాధ్యం నీకు అని చెప్పేసి పంపించేశారు. నేనైతే ఆ విషయంలో కూడా ఎంతగానో ప్రార్థన చేశాను. నాకు విశ్వాసం ఉంది, దేవుడు నాకు అవసరమైంది ఖచ్చితంగా ఇస్తాడు అని చెప్పి.
ఆ విధంగానే అందరూ అసాధ్యం అనుకున్నారు నాకు నార్మల్ డెలివరీ అవ్వడం అనేది. నేను నాకు ఇలాంటి పరిస్థితులు అన్నింటిలో కూడా నాకు న్యాచురల్గానే పెయిన్స్ వచ్చాయి. నేను ఏ ట్యాబ్లెట్స్ పెట్టించుకోలేదు, ఏ ఇంజెక్షన్ కూడా చేయించుకోలేదు. నాకు నాకు నాకుగానే పెయిన్స్ వచ్చాయి. మరి ఒక రోజంతా కూడా పెయిన్స్ తీశాను. మరి రాత్రి ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి ఒంటి గంటకి నాకు నార్మల్ డెలివరీ అయ్యింది. ఈ బిడ్డ బయటికి రాగానే నాకైతే ఏదో అద్భుతం జరిగిపోయినట్టు కాదు, కానీ ఆ బిడ్డ బయటకు తీయగానే నాకు ఒకటే అనిపించింది, చాలా సామాన్యంగా నాకు ఇదంతా జరుగుద్దని ముందే తెలుసు కదా, అంటే నా విశ్వాసాన్ని చెబుతున్నాను. దేవుడు అలాగ నన్ను సిద్ధపరిచాడు, ఇలాగ నాకు జరుగుద్దని ముందే తెలుసు కదా, వీళ్ళందరూ ఆపరేషన్ చేపించేద్దామని ఇంక ఎన్నెన్నో ఎన్నెన్నో అన్నారు. కానీ నాకు నా విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేశాడు. ఆ బిడ్డను చూడగా నాకు ఇదంతా ముందే తెలుసు కదా జరుగుద్దని చెప్పి అనుకున్నాను. మరి దేవుడు ఈ బిడ్డ విషయంలో అయితే కార్యం చేశారు. నాకు నిజంగానే ఉమ్మనీరు చాలా తక్కువగా ఉంది. లాస్ట్లో నాకు ఉమ్మనీరు కారిపోయినప్పుడు ఒక బాటిల్ మూత ఎంతైతే ఉంటుందో అంత మాత్రమే నాకు ఉమ్మనీరు కిందకు పడింది. అంటే అంత తక్కువ ఉమ్మనీరులో ఈ బిడ్డను దేవుడు అలాగ బ్రతికించుకుంటూ వచ్చాడు. నేను అందుకే చెప్పాను, దేవుడు చిత్త ప్రకారంగానే ఈ బిడ్డ మాకు కలిగింది, చిత్త ప్రకారంగానే భూమి మీదకి వచ్చింది. మరి ఆ బ్రెయిన్లో ఆ ఎఫెక్ట్ అది ఆ సమస్య ఏది కూడా లేదు ఈ బిడ్డకి. ఇంకా జుట్టు కూడా చాలా ఒత్తుగా వచ్చింది, ఆ సమస్య లేదని చెప్పడానికి మేమిద్దరం ఎలా ఉన్నారో చూస్తున్నారు. కానీ మాకు ఫెయిర్ బేబీ పుట్టింది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి బిడ్డ మాకు. నేను ఎక్స్పెక్ట్ చేశాను కానీ అందరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు చెప్పిన సమస్యలు అలాంటివి, నేను నడిపించబడిన విధానం అలాంటిది. కానీ నాకైతే దేవుడు మాకు గొప్ప దేవుడు బహుమానం ఇచ్చాడు. మరి మా సాక్ష్యం ద్వారా నేను చెప్పాలనుకున్నది ఒకటే, దేవుడు అద్భుతం చేశాడు. అద్భుతాన్ని మించి ఇంకొకటి ఏంటంటే, మాకైతే అవసరాన్ని బట్టే దేవుడు కొన్ని శ్రమలను అనుమతించాడు. ఆ శ్రమలు మా జీవితంలో లేకపోతే మేము సరిచేయబడే వాళ్ళం కాదు, విశ్వాసంలో ఎదిగే వాళ్ళం కాదు. ఇక్కడున్న మనందరం కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళమే. మన జీవితంలో ఏదన్నా పరిస్థితి ఎదురైన వెంటనే కూడా కృంగిపోయి బాధపడిపోయి చింతపడిపోయేంతటి ఏదీ లేదు. దేవుడు అవసరాన్ని బట్టే మనకు అనుమతిస్తాడు. అలాగే మనం సహించగలిగిన దానికంటే కూడా ఎక్కువగా మనల్ని శోధించడు. మా విషయంలో కూడా అదే జరిగింది. మేము సహించగలిగినంత శ్రమే మాకు అనుమతించబడింది. ఆ శ్రమలు కూడా మా అవసరానికే, మా మేలుకే జరిగాయి. ఇదంతా కూడా సేవకులు మా కోసం ఎంతగానో ప్రార్థన చేశారు. సంఘం కూడా సంఘ సంఘ ప్రార్థన సహకారం అనేది నేను గట్టిగా చెప్పగలను, అంతగా నా కోసం ప్రార్థన చేశారు. మా కోసం ప్రార్థించిన మీ అందరికీ కూడా వందనాలు. దానికి సాక్ష్యంగానే ఈ యొక్క కూడికను అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మరి కూడి వచ్చినటువంటి మరి సేవకులకు అలాగే మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి మా జీవితంలో మరి దేవుడు చేసినటువంటి మరి గొప్ప మేలును బట్టి, మరి గొప్ప కార్యాన్ని బట్టి ఈ కృతజ్ఞత మరి కూడికను మేము ఏర్పాటు చేసుకున్నాము. మరి ముందుగా మేము అనుకోలేదు ఇలా కూడికి పెట్టుకోవాలి, మరి ఇలా ప్రార్థన ఏర్పాటు చేసుకోవాలని బిడ్డ పుట్టిన తర్వాత కానీ మేము అసలు ఏ ఆలోచన చేయలేదు. మంచి ఆరోగ్యకరమైన బిడ్డ పుడితే చాలు అనుకున్నాము. కానీ మా జీవితాల్లో మరి మరి వచ్చినటువంటి శ్రమలను బట్టి, మరి మేము ఎదుర్కొన్నటువంటి పరిస్థితులను బట్టి, మరి ఆ భయంకరమైనటువంటి శోధనలను దేవుడు మమ్మల్ని ధైర్యంగా నడిపించారు. దేవుడు నడిపించినటువంటి విధానాన్ని బట్టి మరి అందరినీ పిలిచి కృతజ్ఞతగా దేవుడికి మరి స్తోత్రాలు చెప్పాలనుకున్నాము. అందుకని కూరికని ఏర్పాటు చేసుకున్నాము. వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మా కొరకు మరి నిత్యము కూడా ప్రార్థించేటువంటి మా ఆత్మీయ తల్లిదండ్రులు, మరి సంఘాలు, మా వెనకున్నటువంటి ప్రార్థన వల్లనే ఇదైతే మా గొప్ప కాదు, లేకపోతే మా బలము మా శక్తి అయితే కాదని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు చేసినటువంటి ప్రార్థనలు మా జీవితాలు ఫలించినాయి. ఈ రోజున మేము దాన్ని అనుభవిస్తున్నాము, చూస్తున్నాము. అందును బట్టే ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.